అల్లూరి జిల్లా ముంచింగిపట్టు మండలంలో వృద్ధులకు పంపిణీ చేయవలసిన పదిహేను లక్షల అరవై రెండు వేల రూపాయల ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సొమ్ము వెల్ఫేర్ అసిస్టెంట్ కటారి మఠ్యారాజు నుండి దొంగలు దోచుకోవడంతో వెంటనే ముచ్చంగిపట్టు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో నలభై ఎనిమిది గంటల్లోనే చాకచక్యంగా ఛేదించి నగదుతో పాటు ముగ్గురు ముద్దాయిలను అదుపులో తీసుకున్నారు ఈరోజు మీ అందరినీ ఇక్కడే పాడేరు హెడ్ క్వార్టర్స్కి ఉద్దేశం అనేది మీ అందరికి తెలుసా మనకి థర్టీ ఫస్ట్ జులై రోజు మనకి ఒక వెల్ఫేర్ అసిస్టెంట్ సుమారు ఫిఫ్టీన్ ల్యాక్స్ సిక్స్టీ టూ థౌజండ్ రూపీస్ మన పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ నెక్స్ట్ డే ఉంటున్నాయి ఫస్ట్ ఆఫ్ ఎవ్రీ మంత్ ఉన్న దీనికోసం తీసుకువెళ్తున్న సమయంలో కొన్ని పర్సన్స్ వాళ్ళని రోబరీ యాక్టివిటీస్ చేసేవారు సో ఎస్పీ ఆఫీస్ నుండి కూడా ఓరాట్ ఎస్పీ కూడా డిస్కషన్ చేయడం జరిగినాయి అదేవిధంగా విధంగా గిరి ఎస్పీని కూడా అలర్ట్ చేయడం జరిగినాయి దట్ వాళ్ళ ప్రాంతంలో ఈ రోబర్స్ ఎవరైనా ఉన్నాయో పైన ఖచ్చితంగా వాళ్ళు కఠిన చర్యలు చేయొచ్చు బయలు అలర్ట్ అయిపోయారు అల్లర్ట్ అయిపోయిన తర్వాత ఎస్డిపిఓ వాళ్ళని డైరెక్షన్స్ ఇచ్చి సీసీటీవీ కెమెరాస్ని అని ఫుటేజెస్ని చెక్ చేయడం చె జరిగిన మనకి సమాచారం వచ్చిన వెంటనే ఒక టీమ్స్ మన ఫామ్ చేయడం జరిగిన ఒక టెక్నికల్ టీమ్ సీసీటీవీ కెమెరా ఫుటేజెస్ని అనాలసిస్ కోసం రెండోది మనకి సీసీటీవీ ఫుటేజెస్తో ఏమైనా సమాచారం వచ్చినా దీన్ని వెరిఫై ఫీల్డ్ వెరిఫికేషన్ కోసం అని ఒక టీం మన ఈ కంప్లైంట్ ఏదైనా ఉండే వెల్ఫేర్ అసిస్టెంట్ వాళ్ళని ఎగ్జామినేషన్ అండ్ పుట్టి సంఘటన ఇవ్వడం జరిగిన దీన్ని మొత్తంగా ఎగ్జామినేషన్ అండ్ ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది మీ అందరికీ ఈరోజు పిలిచి ఈ హండ్రెడ్ పర్సెంట్ రికవరీ మన తరఫున జరిగినాయి ముగ్గురు ముద్దాయి కూడా అరెస్ట్ చేయడం జరిగినాయి ఈ ముగ్గురు కూడా ఒడిశా ప్రాంతం వాళ్ళు దాంట్లో ఒకరు ముద్దాయి పూర్తిగా క్రైమ్ని రాబరీని ప్లాన్ చేసేవాళ్ళు మెయిన్ ముద్దాయి అతను ఈ వెల్ఫేర్ ఏమైనా అసిస్టెంట్ ఉన్నా అతడిని బ్యాంక్ నుండి కొద్దిగా ఫాలో చేయడం జరిగింది ఈ దీనికి సంబంధించి మన సీసీటీవీ ఫుటేజెస్ టెక్నికల్ డేటా అన్నీ కలెక్ట్ చేయడం జరిగింది దీని తర్వాత ఈ టూ పర్సన్స్ స్కూటీలో ఈ వెల్ఫేర్ అసిస్టెంట్ని ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళు కత్తి చూపించి రాప్ చేయడం జరిగింది సో ఈ ముగ్గురిని మనకి అరెస్ట్ చేశాం ఈరోజు మీడియా బంధుల సమక్షంలో వాళ్ళని ప్రస్తుత చేస్తున్నాం అండ్ ఈ రికవరీ అండ్ ఈ కత్తి కూడా మొబైల్ ఫోన్స్ వాళ్ళ వాళ్ళ దగ్గర దొరికిన అండ్ ఈ మొత్తం ఫిఫ్టీన్ ల్యాక్ సిక్స్టీ టూ థౌజండ్ రూపీస్ మీ సమక్షంలో చూపిస్తున్నాం ముగ్గురిని కూడా రాబరీ సెక్షన్స్లో మనకి కేసు నమోదు చేసి రిమాండ్ని పంపడం జరుగుతున్నాయి ఈరోజు మీడియా ఇన్సిడెంట్స్ కొద్దిగా ఎక్కువగా పబ్లిసైజ్ చేయాలి ఎందుకంటే మనకి సమాచారం వస్తేనే వెంటనే మన పోలీస్ యాక్షన్ జరుగుతున్నాయి మీడియా బంధులు కూడా తెలుసా లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్లో ఏఎస్ఆర్ జిల్లాలో ఉన్న ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ టూ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం జరిగింది ఈ సిసిటీవీ కెమెరా కారణమే ఈరోజు ఇది రికవరీ పాసిబుల్ అయిపోయింది సో మనకి పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ ప్రకారంన కూడా ప్రతినాల ఎమినం బిజినెస్ యూనియన్స్ గాని వర్కర్స్ యూనియన్స్ గాని బ్యాంక్స్ యూనియన్స్ గాని ఆర్ పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్ గాని ఆర్ గవర్నమెంట్ హాస్పిటల్స్ గాని అలస బిల్డింగ్స్ కుద సీసీటీవీ కెమెరా కోసం వాళ్ళ నోటీస్ ఇష్యూ చేయృతనే సో దీంట్లో సీఐ ఎండ్ అబౌండ్ కంప్యూటర్ అథారిటీ ఉంటనే నోటీస్ ఇవ్వడం కోసం సో ఇది చాలా సంతోషంగా మన ప్రాంతంలో ఇంత కొండ ప్రాంతంలో కూడా ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ టూ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం ఇంకా మనకి పబ్లిక్ సపోర్ట్ చేస్తే మొత్తం ప్రాంతంలో మినిమం ఇంకా థౌజండ్ కెమెరాస్ మనకు పెడితే మనకి లా అండ్ ఆర్డర్ అదేవిధంగా క్రైమ్ చాలా కంట్రోల్గా వస్తుంది ధన్యవాదాలు